అందరికీ నమస్కారం. సాహితీ సమరాంగణ సార్వభౌముడైన శ్రీకృష్ణదేవరాయలు ఆంధ్ర సరస్వతిని అముక్తమాలతో అర్పించిన భక్తకవి. మహారాజు, మహాకవి అనే రెండు విశేషణాలు సార్థకం చేసుకున్న మహామనిషి. మహారాజు భోగాలు, జీవన విధానాలు ఎన్నో అనుభవించిన రాయలు సామాన్య జీవనాన్ని వెయ్యి కనులతో పరిశీలించి పరిశోధించాడు. మంత్రి తిమ్మరసుతో కలిసి మహారాజు మారువేషాలు ధరించి రాత్రివేళలో తమ ప్రజల కష్టసుఖాలను స్వయంగా చూసి ఆకలింపు చేసుకుని కావలసిన సంస్కరణలు చేసేవాడని ఎన్నో కథలు పరంపరగా చెప్పుకుంటున్నారు. ఆ కథల్లో కొన్నైనా తప్పక నిజాలు అయి ఉంటాయి అనటంలో సందేహం అవసరం లేదు. ఆయన వ్రాసిన అముక్త మాల్యదలో సామాన్యుల జీవనంలోని అనేక అంశాలను పరిశీలించి అక్షరబద్ధం చేశారు. సామాన్య సంసారి అయితే దొరికిన దాంతో తృప్తిపడి పగ అనే భావన లేకుండా ప్రశాంత జీవనాన్ని సాగించవచ్చు. కానీ ఈ జగన్నాటకంలో రాజు పాత్రను ధరించిన వారికి అలాగా గడపడానికి వీలు లేదు కదా అంటూ వాపోతారు. సామాన్య జీవితం మీద అతనికి అంతరాలలో ఎంతో మక్కువ. సామాన్య సంసారి అగుట మేలని అభిప్రాయపడిన రాయల రచనల్లో సామాన్యుల జీవితాన్ని కవితా మంకురంలో స్పష్టంగా చూపించారు. సామాన్యుల ఆవాస నివాసాలు, ఆహార పానీయాలు, వేషభాషలు, అలంకరణలు, వాహనాలు మొదలైన విషయాలన్నీ రాయల రచనలో చోటు చేసుకున్నాయి. సామాన్యులు జీవించే మట్టి మిద్దెల ఇల్లు వానాకాలంలో ఆ ఇళ్లల్లో జనులు పడే ఇబ్బందులు రాయల దృష్టిలో పడ్డాయి. ఎంతటి భాగ్యవంతులైన వానాకాలంలో అన్నీ సమకూర్చుకోవటం కొంత కష్టం. ఇక సామాన్యుల జీవితంలో నిప్పు రాజుకోవటం కూడా కష్టమే. నిప్పు రాజేసి వంట చేయడానికి ఆనాటి ఇల్లాలు పడే ఇబ్బందిని రాయలు సహజ సుందరంగా వర్ణించారు. ఆ రోజుల్లో నిప్పు పక్క ఇళ్లలో నుంచి పిడక మీదో కొబ్బరి డొక్కల్లోనో వేసి తెచ్చుకునేవారు. ఆ చిన్న నిప్పును ఇంటికి వచ్చి రాజుకునేలా చేసేవారు అంటూ రాయలవారు వానాకాలపు జీవితాన్ని వివరించారు. అంతేకాదు, వానాకాలంలో గృహిణులు కష్టాన్ని ఇంత స్పష్టంగా వర్ణించిన మొదటి కవి రాయలు. శ్రీవాద కవి అనటానికి సందేహం ఎందుకు? వర్షాకాలంలో గృహిణులు పడేటువంటి అవస్థను విష్ణు చిత్తుని కథల్లో కూడా చిత్రించారు రాయలు. ఇక వేసవికాలంలో సామాన్యుల ఇంటి వంటకాల గురించి రాయలు కవితా పద్యంలో కూడా ఇలా వర్ణించారు. ఆ కవితా పద్యాన్ని వివరణాత్మకంగా ఎక్కువ వేడి లేకుండా నులివెచ్చగా ఉండే అన్నం, తీయని చారులు, తిమ్మనాలు, పలుచని అంబలి, చెరకు పానకం, కొబ్బరి నీళ్లు, రస నిర్భరాయమైనటువంటి ఫలాలు, పరిమళ భరితమైనటువంటి చల్లటి నీళ్లు, వడపిందెలు అంటే వడకొట్టకుండా ఉప్పులో ఊరవేసిన మామిడి పిందెలు, నీళ్ల మజ్జిగతో వేసవికాలం భోజనం చేసేవారు. భోజనానికి ముందు తప్పకుండా చందన చర్చ కార్యక్రమం ఉండేది. చందన చర్చ అంటే వంటికంతా చందనగంధం పూసుకోవడం. ఇలా పూసుకోవటం వల్ల ఒంటికి తాపం కలగకుండా పేలకుండా ఉంటుంది. శీతాకాలంలో పునుగు పరిమళ భరితమైన రాజనపు బియ్యంతో వండిన వేడివేడి అన్నం నవోదం, అప్పుడే వండి వార్చినది. మిరియాల పొడితో పోపు పెట్టిన ఆవిరి చల్లారని కూరలు, జలుబు వదలగొట్టి ఆవబెట్టిన పచ్చళ్ళు, పాయసాన్నాలు, ఊరగాయలు, బాగా కాచిన పాలతో భోజనం పెట్టేవారట. ఆ పదార్థాలన్నీ ఒక ఎత్తైతే ఈ చలికాల భోజనంలో చెయ్యి చురుక్కుమని నెయ్యి వడ్డన ప్రత్యేకం. రెడ్ల ఇంటి భోజనాన్ని పరిశీలించిన రాయలు కళ్ళు పురోహితుల ఇంట్లో లభించే ఆవకాహార ఔన్నత్యాన్ని కూడా దర్శించి పులకించి వర్ణించారు. ఎప్పుడో మారువేషంలో ఉన్నప్పుడు ఈ పదార్థాలు రుచి చూసే ఉంటారు. భగవద్భక్తి, భాగవత భక్తి ఆనాటి ప్రజలకు ఎంతో విశేషంగా ఉండేది. భాగవతులకు విల్లిపుత్తూరులోని భాగవతులు చేసే సపర్యలు ప్రత్యేకతని సంచరించుకుంటాయి. భాగవతులు వస్తున్నారని తెలిస్తే ఎదురేగి నమస్కరించి పాద్యం ఇచ్చి కొబ్బరాకు చాపలు వేసి కూర్చుండ చేసేవారు. పెద్ద పెద్ద అరటి ఆకులు పరిచి పోకపొత్తులతో కుట్టిన దొప్పలు పెట్టి రాజనపు బియ్యంతో వండిన అన్నము, పాలు, పెరుగులతో భోజనం పెట్టి తాంబూలం ఇచ్చి విశ్రాంతి తీసుకునే సమయంలో పాదాలు పట్టి వెళ్ళి వస్తారని బయలుదేరితే బహుదూరం సాగనంపేవారు. భోజన విషయంలోనే కాదు, స్నాన విషయంలో కూడా నాటివారు ఎంతో శ్రద్ధ వహించేవారు. బ్రాహ్మణులు ఉషకాలాన కాలువలో స్నానాలు చేసేవారు. ఆ విషయాన్ని అద్భుతమైన భ్రాంతి మందలం కార్య నిర్వహణతో వర్ణించారు రాయలువారు. ఆ వర్ణంతోనే ఆనాటి ప్రజలు ధర్మబద్ధంగా తమకు ఉన్నదానితో తృప్తిపడే మనస్తత్వం కలవారని, ఒకరు సొమ్ము తినాలనే భావన లేనే లేదని, పరుల సొమ్ము వీలున్నంత త్వరలో వారికి చేర్చాలి అనే తాపత్రయం పడేవారు. అందున బ్రాహ్మణుల సొత్తు అసలే ముట్టుకోరాదనే భావన కల రోజులవి.
ఆ కాలంలో బ్రాహ్మణులు తూర్పు రేఖలు అరకముందే నదుల్లోకి ఆ కాలువలో కానీ స్నానాలు చేసేవారు. అంతేకాక పశువులను కాచే పిల్లలు ఉదయాన్నే పశువులను మళ్ళేసుకుని వచ్చేవారని, ఆడపిల్లలు కూడా ఈ పనిలో నేర్పుతూ చేసేవారని తెలియవస్తుంది. ఇళ్లను ముంగిళ్లను అలంకరించుకునే విధానంలో నాటి వారి అభిరుచిని కూడా రాయలు కవిత్వ రూపంలో వర్ణించారు. ఇంటి ముంగిళ్ళు గోమయంతో అలుక్కొని ముగ్గులు పెట్టుకునేవారు. అలికేటప్పుడు గీతలు గీతలుగా ఏర్పడడాన్ని, కొబ్బరి మట్టల నీడగా కొబ్బరి పువ్వుల నీడలను ముగ్గులుగా ప్రతిబింబించడాన్ని చిన్న కం కందపద్యం రూపంలో కూడా వర్ణించారు. ఇంత శుభ్రంగా ఉన్న ముంగిళ్లలో ఆనాటి వారు వడ్లు, పప్పు ధాన్యాలు ఎండబోసుకుని ఆరవేసుకునేవారు. ఈ ధాన్యాలను తినడానికి దుప్పి పిల్లలు ధైర్యంగా వస్తూ ఉండేవి. ఆరబోసిన ధాన్యాలను కన్నెపిల్లలు కాపలాగా ఉండేవారు. మాటి మాటికి దుప్పి పిల్లలు ఆ ధాన్యాన్ని తినడానికి వస్తూ ఉంటే ఏమి చేయాలా అనుకుంటూ ఉంటే అక్కడికి తలలో పెట్టుకోవడానికి తయారు చేసిన చెంగల్వ దండలు వేప గంపల్లో పెట్టుకొని పల్లెటూరి మహిళలు అమ్మకానికి తెచ్చి అక్కడ దింపుకునేవారు. ఆ దండలతో ఆ అమ్మాయిలు దుప్పి పిల్లలను తోలేవారట. దేవాలయానికి చెందిన దుప్పి పిల్లల్ని ఈ ధాన్యాలను తినకుండా అదరించడానికి ఎంత సుకుమారమైన పూలదండలు ఉపయోగించారో ఆ గమనించేటువంటి నేర్పుని రాయలు వివరించారు. ఆ కన్య పిల్లల నుండే ఈ విద్య నేర్చుకోవాలి. ఆనా ఆనాటి కాలంలో వేసవిలో చలువ పందిళ్ళు ఉండేవి. బాటసారులు మంచినీళ్లు అందించే కన్నె పడుచులు ఉండేవారట. దప్పికతో బాటసారి తూలుతూ పడుతూ లేస్తూ వచ్చి, అమ్మ రవంత నీళ్లు పోయుము, అక్క రవంత నీరు పోయుము అని వినయంతో దోసిలి పట్టేవారట. వేసవిలో తాపం తీరడానికి ప్రజలు పగలంతా తోటల్లోనే గడిపేవారట. మామూలు నీళ్లతో దాహం తీరక చెరకు పానకం తాగటానికి చెరకు గానుల వద్దకు చేరేవారట. ఇంకా వెలివాడలో కొత్త చెప్పులు తయారవ్వడం, వాటికి నూనె పట్టించి వాడుకోవడం, వేడి నీళ్లతో స్నానం చేయించే అంగళ్ళు, వంట పూటి ఇళ్ళు, తమలపాకు ఒక్కల వాడకం వంటి విషయాలు కూడా రాయలు తన కవితలో ప్రస్తావించారు. ప్రయాణాలలో దోపిడి దొంగల విజృంభణ, ఆనాటి ప్రజలు ఎదుర్కొనే కష్టాలు, వడ్డీ వ్యాపారస్తులు సాగించేటువంటి విధానము, వడ్డీ లెక్కల్లో తేడాలు వస్తే జగడాలాడుకోవడం, ఇన్ని విషయాలు చెప్పుకున్న అముక్తమాల్యదలో రాయలు వర్ణించిన రైతుల విశిష్టతను చెప్పలేకపోతే సామాన్య జీవన విధానం చిత్రీకరణలో రాయలు నేర్పును పూర్తిగా వివరించినట్లు కానే కాదు. రైతులు వేసవిలో ఉదయాన్నే తోటలకు నీరు పెట్టడానికి ఏతాపు బాణలతోటి గొంతెత్తి పాటలు పాడుతూ ఉల్లాసంగా పొలాల్లో పనిచేసుకునేవారు.
ఆ రైతులే వర్షాకాలం రాగానే భూమి పదును కాగానే మెట్ట చేను, పల్లపు చేను కూడా దున్నటానికి శివుని ఎద్దుని, యముని దున్నను కూడా వదలక ఏరువాక సంరంభాన్ని సాగిస్తున్నారా అన్నట్లు ఊరిలోని ఎడ్లను, దున్నలను తోలుకొని పొలాలను దున్నుతున్నారు. ఆ కృషివలుల అద్భుత కృషిని రాయలు ఎంతో ఆనందించారు. ఆ హలీకులు నేర్పుతున్న ఓర్పుకు వారిని గండపెండేరలతో సత్కరించాలని కవిత రూపంలో వర్ణించారు. కవుల కవిత వ్యవసాయానికి మెచ్చి అల్లసాని పెద్దనకు స్వయంగా గండపెండేరం తొడిగి గౌరవించారు. రైతుల ఎడ గౌరవం, ఆదర అభిమానాలు గల రాయలు పాలకులు రైతుల కష్టసుఖాలు పరిశీలించి వారి కృషిని ఆదరిస్తే రైతులకు వారికి జీవితంలో నిత్య సంక్రాంతే కదా. సామాన్య జన జీవనాన్ని తన రచనలో సస్యశ్యామలంగా, రసరమ్యంగా, సత్యసమ్మతంగా, సహజ సుందరంగా పండించిన కవితా కృషివలుడు శ్రీకృష్ణదేవరాయలు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నా వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్ రూపంలో తెలియచేయగలరు. స్వస్తి.